Definitely Siri taking up the same line. అంటే మా అందరికి ఏంటంటే Siri is a very intelligent fellow. ఏం చేసినా బాగా ఆలోచించే చేస్తాడు. గబుక్కునే ఒక రాడికల్ డిసిషన్ తీసుకునే పర్సన్ ఏం కాదు. సో ఏది ఆలోచించినా తను అన్ని ఆలోచించుకునే ఉంటాడు అనే నమ్మకం నాకు కానీ మా నాన్నగారు కానీ అందరికీ ఉందన్నమాట. అండ్ కోన్సిడెంటల్ గా ఏంటంటే కళ్యాణ్ గారు హీరో అవుతా అన్నప్పుడు ఫస్ట్ సురేఖ గారికి చెప్పారు, అంటే చిరంజీవి గారి వైఫ్కే చెప్పారనమాట.
ఆయన వదినకి,
ఆయన వదిన గారు చెప్పారు, అలాగే ఈయన కూడా ఈయన వదిన గారు చెప్పారు అనమాట, ఇలా నేను హీరో అవ్వాలనుకుంటున్నానని. నాకు తెలిసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరిలో ఫస్ట్ స్నేహకే తెలుసు అనుకుంటా.
స్నేహకు తెలుసు. ఇంకొక అలాగే ఇంకో నువ్వు చెప్తుండగా ఇంకొక ఇది గుర్తొచ్చింది ఏంటంటే, కళ్యాణ్ గారు 10th standard college ఆ వయసులో ఉన్నప్పుడే మన నానమ్మ, నీకు నాకు నానమ్మ పిలిచి చెప్పారంట, ఎందుకు ఈ చదువు ఏని నీకు అబ్బవు, కలిసి రాదు, చక్కగా బాగుంటావు, హీరో అవ్వచ్చు కదా అని ఆమె చెప్పారు. సేమ్ అదే నానమ్మే నాకు కూడా కాలేజ్ చదువుతున్నప్పుడు ఈ బిజినెస్ లేని నీకు ఎందుకు, చక్కగా ఆర్టిస్ట్ అని చెప్పి ఆ కరప్ట్ చేశారనమాట. ఇద్దరికి ఆ కామన్ ఫ్యాక్ట్ ఉంటుంది.